హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి పండుగప్ప ములక్కాడ టమాటా కూర అండి. ఇదిగోండి పండుగప్ప చేప అండి, ఎండి ఎండి చేప అండి పండుగప్ప చేప. ఇలా ముక్కలు తీసుకుంటే ఇవి చికెన్ ముక్కల్లా ఉంటాయండి. చక్క ముళ్ళు ఎక్కువ ఉండవండి. చాలా బాగుంటుందండి కూర. వంకాయ వేసి వండుకోవచ్చండి. అలాగే ఏ కూరలోకైనా ఈ పండుగప్ప ముక్కలు వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి కూర. ఇది కూరేనండి, పులుసుకు పనికిరావు. ఇదిగోండి టమాటా ముక్కలు ఒక రెండు పెద్దవి టమాటాలు తీసుకొని ఇలా సాల్ట్ కలిపి పెట్టుకుంటాను నేను ముందు. అలాగే పండుగప్ప ముక్కలు కడిగి కొద్దిగా వేడి నీళ్ళల్లో కడిగి ముందు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని తీసేసుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా తీసుకోవాలండి కూరకి, చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఎక్కువ తీసుకొని ఇలా మూడు పచ్చిమిర్చి వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇగోండి సాల్ట్ కలిపి పెట్టుకుంటానన్నాను కదండి నేను టమాటాలు ఎప్పుడు కూడా. ఇవి ఈ విధంగా ఉల్లిపాయలు సైడ్కి తీసి మధ్యలో వేసుకొని మగ్గించుకుంటే చాలా మంచిగా మగ్గిపోతాయండి మెత్తగా. ఏ కూరకైనా ఈ విధంగా చేసుకోండి. చూడండి ఇలా స్మాష్ చేసుకోవాలి గరిటెతోటి చేసుకొని ఇప్పుడు ఉప్పు కారం ధనియాల పొడి అన్నీ వేసుకోవాలండి. ఈ కూరకి ఎక్కువ టైం పట్టదండి, పది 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 పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చండి కూర. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వంకాయతో చేసుకున్న సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి మంచిగా మగ్గింది. సగం మగ్గిన తర్వాత ములక్కాడ ముక్కలు కూడా వేసుకున్నానండి, ఆ క్లిప్ మిస్ అయింది. వేసుకొని మంచిగా బాగా ఉప్పు కారం వేసుకొని బాగా పట్టించిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా ములక్కాడ ముక్కలు ఉడకాలి కదండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలామంది చూస్తున్నారు కానివ్వండి లైక్ చేయట్లేదు. ఇదిగోండి ఇలా దగ్గర పడిన తర్వాత వేపిన చేప ముక్కలు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకొని ఆయిల్ కొద్దిగా పైకి తేలేలా ఉడికించుకోవాలండి. ఇది రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. పండుగప్ప చేప అండి, ముళ్ళు అసలు ఉండదండి. బాయ్ అండి.